Welcome to Star9 News.
2025-26 సంవత్సరానికి గాను రెండు తెలుగు రాష్ట్రాలకు ఈ సంవత్సరం స్మార్ట్ చాయిస్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ద్వారా ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ వారు అన్ని కోర్సులకు అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో స్మార్ట్ చాయిస్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఎండి కృష్ణతో పాటుగా ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ అడ్మిషన్స్ అధికారి రవిశర్మ పాల్గొని అడ్మిషన్స్ యొక్క వివరాలు తెలిపారు. తెలుగు రాష్ట్రాలలో విద్యను అభ్యసించడం ఖరీదుగా మారిందన్నారు. ఈ నేపథ్యంలో అతి తక్కువ ఫీజులతో తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు అతిపెద్ద యూనివర్సిటీ క్యాంపస్ గల ఐటీఎం యూనివర్సిటీ అన్ని కోర్సులకు బోధిస్తుందన్నారు.
ఓకే. కిరణ్ కిరణ్.
అందరికి నమస్తే అండి. నా పేరు కృష్ణ. ప్రజెంట్ మనము ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ ఉంది, మధ్యప్రదేశ్ గ్వాలియర్. సో అది మన 350 ఏకర్స్ క్యాంపస్ అండి. దగ్గర దగ్గర 27 years old university. So almost 27 years నుంచి రన్ అవుతుంది. అందులో దగ్గర దగ్గర డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. ఇంజనీరింగ్ కానీ, సైన్స్ గ్రూప్స్ కానీ, ఆర్ట్స్ గ్రూప్ కానీ, nursing, BPT, lot of courses సక్సెస్ఫుల్గా రన్ చేస్తుందండి. సో ప్రజెంట్ మనం సౌత్ ఇండియాకి ఎక్స్క్లూజివ్గా స్మార్ట్ చాయిస్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ తీసుకున్నాం మేము ఈ ఇయర్ సర్వీస్ చేసేకి. దగ్గర దగ్గర దాదాపు 1000 మంది స్టూడెంట్స్ ఇందులో యూనివర్సిటీలో వాళ్ళు చదువుతున్నారు, తెలుగు వాళ్ళు చదువుతున్నారు ఆల్రెడీ క్యాంపస్లోనే. మన అగ్రికల్చర్ కోర్స్లో కానీ ఇంజనీరింగ్ కోర్స్ చదువుతున్నారు. అండ్ వీళ్ళందరూ కూడా విత్ ఇన్ క్యాంపస్ హాస్టల్ ఉంది మనకి. అలాగే ఈ క్యాంపస్లో ఓన్లీ మన అడ్మిషన్ ఎడ్యుకేషన్ కాకుండా మనకి ఐటీఎం గ్లోబల్ హాస్పిటల్ కూడా ఉంది అందులో హాస్పిటల్. సో అలాంటి ఈ గ్లోబల్ హాస్పిటల్ ఎలా ఉందంటే it's non profitable, means own funds తో స్టార్ట్ చేసిన హాస్పిటల్ అది. So non profitable fund and దగ్గర దగ్గర 1000 కిలోమీటర్ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరూ పేషెంట్స్ కూడా ఈ ఐటీఎం హాస్పిటల్కి వస్తారు. ఎందుకంటే విత్ లో కాస్ట్తో వాళ్ళకి ప్లస్ అవుతుందండి. మొత్తం వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అన్ని వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ మనం ప్లేస్మెంట్స్ వర్క్ తీసుకుంటే కూడా క్యాంపస్లో ఆన్ అన్ యావరేజ్గా 7 lakhs ఉందండి క్యాంపస్లో. అండ్ హైయెస్ట్ ప్యాకేజ్ 54 lakhs దాకా ఉంది. And more within campus hostel and one of the most leading university in Madhya Pradesh, all over in Madhya Pradesh. ఇండియాలో ఒక లీడింగ్ యూనివర్సిటీ, టాప్ యూనివర్సిటీ ఇది. డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ విత్ ఇన్ క్యాంపస్ హాస్టల్లో కూడా ఉంది మనకి same campus. And even గర్ల్స్కి అయినా బాయ్స్కి అయినా సేమ్ క్యాంపస్లోనే హాస్టల్ ఉంది మనకి. అండ్ మేజర్గా ఒక యూనివర్సిటీ యొక్క కోట్ తీసుకుంటే కనుక, university is as a good quote that celebrating dreams. Students వరకు నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వాళ్ళు కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా వాళ్ళ కెరియర్ బిల్డ్ చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నారు. సో మేము ఈ సంవత్సరం అగైన్ మన తెలుగు రాష్ట్ర పిల్లలకి చెప్పగల ఏంటంటే, ఇండియన్ స్టూడెంట్స్కి, అంటే తెలుగు వాళ్ళకి, ఎస్పెషల్లీ తెలంగాణ, ఆంధ్రాలో ఎడ్యుకేషన్ బాగా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. సో మన దీనికోసం అని మనం యూనివర్సిటీ సైడ్ నుంచి స్కాలర్షిప్ కోటా కింద మనం తీసుకొని ఒక బెస్ట్ ప్రైస్లో మన స్టూడెంట్స్కి సర్వీస్ చేసే యూనివర్సిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఆ స్కాలర్షిప్ ప్రొవైడ్ కింద మన స్టూడెంట్స్ అందరికి కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం బెస్ట్ ప్రైస్. సో ఇదే కాకుండా మనకి ట్రావెలింగ్ ఆలోచిస్తారు చాలా మంది. ట్రావెలింగ్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేనే లేదు. మధ్యప్రదేశ్కి వెళ్తాం కదండి మనం, గ్వాలియర్ ఇది it's junction. So direct flights ఉన్నాయి మనకి, నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉన్నాయి. సో ఎటువంటి ఇబ్బంది లేనే లేదు. ఇంకొకటి, మన నెల్సన్ మండేలా చెప్పినట్లు ఒక పాయింట్ చెప్తాను నేను. ప్రపంచంలో మన అతి శక్తివంతమైనది ఏంటంటే ఎడ్యుకేషన్ మాత్రమే. ఎడ్యుకేషన్ తోనే మనము ఏమని చేయగలుగుతాం. నెల్సన్ మండేలా స్టేట్మెంట్ ఇచ్చిన ప్రకారం ఆస్తి సంపాదించామా లేదా, ప్రజెంట్ ఉన్న కన్న తల్లిదండ్రులు ఏం చేస్తారంటే మంచి ఎడ్యుకేషన్ ఇస్తే చాలు, ప్రపంచంలో ఏదైనా అద్భుతం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ యూనివర్సిటీ.